రామదేవుడు ఆదర్శ మానవుడని, రాముడు ఒక మానవ మాత్రుడని, రాముడు మనిషి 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 అని గత తరతరాలుగా ఈ సన్యాసులు, ఈ పీఠాధిపతులు, ఈ దొంగ బాబాలు, ఈ కాషాయంబరదారులు, ఈ వేషధారులు, వేషం వేసినటువంటి వేశ్యలు వీళ్ళు, ఈ కాషాయ వేషం వేసి వేశ్యలు అనొచ్చు వీళ్ళని. ఇట్లాంటి వాళ్ళంతా రాముణ్ణి మనిషిగా చిత్రీకరించినారు. రాముడు మనిషి కాదు, ఆయన పరమాత్ముడు. రాముడు చేసినటువంటి ఈ ఇన్ని మహిమాన్వితమైనటువంటి కార్యక్రమాల్లో ఒక్క పనిని కూడా సకల దేవతలు, ఇంద్రాది, బ్రహ్మ, శివుడు ఎవ్వరు, ఏ మనిషి, ఏ జీవులు చెయ్యలేరు. అది అసాధ్యము. ఆయన అంతటి మహిమాన్వితుడైనటువంటి పరమాత్ముడు కనుకనే అట్లాంటి కార్యక్రమాలు చేసినాడు. ఆయన మనకి ఆదర్శం కాదు.